ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, మరో 2 రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసా తల్లి? నీకు రాబోతున్న అదృష్టాన్ని 100 కోట్లు ఇచ్చినా కూడా ఆపటం ఎవ్వరి తరము కూడా కాదు. అలాంటి అదృష్టాన్ని, గొప్ప అదృష్టాన్ని నీకోసం నేను తీసుకువచ్చాను. ఈ డిసెంబరు నెలలో నువ్వు ఊహించినటువంటి ధనం, నువ్వు చూడనటువంటి డబ్బును నువ్వు చూడబోతున్నావు. ఈ 2026వ సంవత్సరంలో ఏం చేశావో, ఏం సంపాదించావో, ఏం వెనక్కి వేశావో, ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని తిప్పలు పడ్డావో అవన్నీ పక్కకు పెట్టేస్తే 2025వ సంవత్సరం డిసెంబర్ నెలలో నీ జీవితం మారబోతోంది. ఈ నెలలో నీకు పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరము కూడా కాదు. వాళ్ళు ఎన్ని ఆటలు ఆడినా, ఎన్ని ఎత్తులకు పై ఎత్తులు వేసినా, ఏం చేసినా కూడా వాళ్ళ పప్పులు ఉడకవు, వాళ్ళ ఆటలు సాగవు, సాగనివ్వను. నీకు రావాల్సిన అదృష్టం నీకు సొంతం అవ్వాల్సిందే. నువ్వు దాన్ని అందిపుచ్చుకోవాల్సిందే. నీ చేతులతో ఆ అదృష్టాన్ని ఆలింగనం చేసుకోవాల్సిందే. అయితే నువ్వు కోరినవన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. నువ్వు ఏది అనుకుంటే ఇది కావాలి మనస అంటే అది ఆ క్షణంలో జరిగి తీరిపోతుంది. కానీ ఒక్క షరతు ఉంది బిడ్డ, జాగ్రత్త. అదేంటో తెలుసుకొని తీరాల్సిందే. అయితే ఈ సమయంలో నువ్వు ఎన్ని పనులు చేస్తున్నా, ఎక్కడ ఉన్నా, ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే తప్పక సందేశాన్ని విని చూడాల్సిందే, చూసి తీరాల్సిందే. వినకపోతే, వదులుకుంటే నిజంగా నీ కర్మే అంటాను, నీ దురదృష్టం అంటాను. ఎందుకంటే ఈ రోజు నిన్ను సాయి అనుగ్రహించాడు కాబట్టే ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావు, నువ్వు చూడగలుగుతున్నావు. నీ సాయి అనుగ్రహము లేకపోతే కనీసం ఇది నీ కంట కూడా పడదు, నీ ముందుకు కూడా రాదు, నీ కంటికి కనిపించదు, నీ చూపుకు కూడా అందనంత దూరంలోనే ఆగిపోయి ఉండేది. కానీ ఈ రోజు ఈ సందేశం నీ దగ్గరికి వచ్చిందంటే నీ సాయి పంపితేనే వచ్చింది, నీ సాయి అనుగ్రహం ఉంటేనే వచ్చింది. నీ జీవితం మారబోతోంది కాబట్టి, ఇది నీ కోసం కాబట్టి నీ ముందుకు వచ్చింది. నువ్వు చూడగలుగుతున్నావు, వినగలుగుతున్నావు, వదులుకోకు. ఇది నీకు మాత్రమే తీసుకొచ్చిన సౌభాగ్యం, జాగ్రత్త. వదులుకున్నావంటే మళ్ళీ నువ్వు 100 ఏళ్ళు తపస్సు చేసినా కూడా ఇది నీ కంటికి కనబడదు, నీ చేతికి అందదు అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి, ఒక నిగూఢ అర్థంతో కూడినటువంటి ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. బాబాగారి మాటలు వెనుకున్న అర్థం, పరమార్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబాగారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. నిజంగా మీరు బాబాగారి భక్తులే అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. అలాగే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా మీకు దక్కుతాయి.
ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడికి ఒకసారి వెళ్ళండి. ఎందుకంటే ఈ మధ్య నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ రీసెంట్ గా జరిగినటువంటి ఒక ఇష్యూ ఇది. అంటే బాగా బతికిన ఫ్యామిలీ ఒక్కసారిగా అప్పుల పాలైపోయారు. ఉన్న పలంగా ఎలా ఉన్నారు అంటే అసలు చేతులు చిల్లి గవ్వలేని స్థితికి వచ్చేసారు. 3 పూటల తిండి తినడానికి కూడా కష్టం అయిపోతుంది. అలాంటి ఒక స్థితికి వచ్చేసారు. అమ్మాయి చాలా బాధపడింది, ఏడ్చింది, ఇలా అయిపోయిందండి మా పరిస్థితి, ఏం చెయ్యాలో తెలియట్లేదు, బాగా బతికిన వాళ్ళం ఈరోజు తల దించుకుని బతుకుతున్నాం, తినటానికి తిండి లేక అంటూ చాలా బాధపడింది అమ్మాయి. సరే, మనకు తెలిసిన గురువుగారు ఉన్నారు, ఒక్కసారి కాల్ చేయండి, తప్పకుండా మీ సమస్యకైతే పరిష్కారం అందిస్తారని నేను అనుకుంటున్నాను అని చెప్పి అంటే అమ్మాయి కాల్ చేసింది. తర్వాత గురువు గారు పూజలు అవి చేశారు, చక్కని పరిష్కారాలు అందించారు. గురువు గారు పూజలు చేసిన ఒక 15 రోజుల నుండి కూడా వాళ్ళ జీవితం మెల్లమెల్లగా మారటం మొదలుపెట్టిందండి. వాళ్ళకి రావాల్సిన డబ్బులు రావటం మొదలయ్యాయి, వాళ్ళకి రావాల్సిన ఆస్తిపాస్తులన్నీ రావటం మొదలయ్యాయి. మెల్లిగా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులన్నీ తీర్చేసుకుని ఎంతో హ్యాపీగా ఉండటం మొదలు పెట్టారు. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. అలాగే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈరోజు నువ్వు ఈ వీడియో ఓపెన్ చేసావు అంటే ఇది ఖచ్చితంగా యాదృచ్ఛికమైతే కాదు తల్లి, యాదృచ్ఛికం అస్సలు కాదు. ఎవరైనా నీకు చెబితే నువ్వు చేసేవాడివి, నమ్మేవాడివి అంతకంటే కూడా కాదు. కానీ ఈ క్షణంలో ఎవరో నీ ఆత్మను పిలిచారు, నీ మనసును పిలిచారు, నిన్ను ఇక్కడికి తీసుకువచ్చారు. నీ కళ్ళకు కనిపించని ఒక శక్తి నీ చేతిలో ఫోన్ పెట్టించింది కూడా అదే శక్తి, అదే సాయి, సాయి శక్తి. సాయి చాలా శక్తివంతమైన వాడు బిడ్డ. నీ మనసులో ఏముందో, నీకు ఈ క్షణం నువ్వు ఏం కోరుకుంటున్నావో, ఏం ఆశిస్తావో, నీకు ఆ సమయానికి ఏమి ఇవ్వాలో అందివ్వాలో నాకు తెలుసు. అందుకే ఇప్పుడు ఈ వీడియో నువ్వు చూసే విధంగా నేను చేశాను. ఈ ఫోన్ పట్టుకుని నువ్వు ఈ వీడియో ఓపెన్ చేయటానికి కారణం కూడా నీ సాయి శక్తి అని నువ్వు అర్థం చేసుకో. ఇది నీ సాయి దివ్య శక్తి. ఏదైనా సరే ఈ రోజు నీకు ఇవ్వాల్సిన సందేశం అయితే ఒకటి ఉంది బిడ్డ, తప్పకుండా ఉంది, నువ్వు వినాలి. ఈ సందేశం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ డిసెంబర్ నెల ముగిసే లోపు నువ్వు ఊహించని డబ్బు రాబోతోంది. నీ జీవితంలో కొత్త మలుపులు తిరగబోతున్నాయి, కొత్త తలుపులు తెరుచుకుంటాయి. ప్రశ్న ఏంటో తెలుసా తల్లి? నువ్వు దీన్ని నమ్మటానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే నీ జీవితంలో ఇప్పటికీ కూడా ఎందుకు డబ్బు రావటం కష్టమవుతుంది? ఈ విషయం ఎప్పుడైనా తెలుసుకున్నావా తల్లి? ఎందుకంటే నీ హృదయం ఎప్పుడూ ఒక ప్రశ్న అడుగుతూనే ఉంటుంది, నా దగ్గరికి డబ్బు వస్తుందా అంటే నిన్ను నువ్వే సందేహించావు, నిన్ను నువ్వే సందేహించుకుంటున్నావు అన్నమాట. నిన్ను నువ్వే నమ్మకుండా సందేహించుకుంటూ పోతే డబ్బు నీ దగ్గరికి ఎలా వస్తుంది? నిన్ను ఎలా నమ్మాలి? సాయికి కూడా నీ మీద నమ్మకం ఎలా ఉంటుంది? నిన్ను నువ్వు నమ్మినప్పుడు, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు నమ్మకంతో సాయిని అడుగు, ప్రతి ఒక్కటి నీ ముందు ఉంచుతాడు. నీ మీద నీకే నమ్మకం లేనప్పుడు సాయి కూడా ఎలా అందిస్తాడనుకున్నావు బిడ్డ? ఎవరు అడ్డగించలేదు, నీ జాతకం నిన్ను అడ్డగించలేదు, నీ పరిస్థితులు నిన్ను అడ్డగించలేదు. కానీ ఇక్కడ కేవలం నీ సందేహం మాత్రమే నిన్ను అడ్డగించిందని నీకు తెలుసా? కానీ ఈ రోజు, ఈ క్షణం, ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక పెద్ద మార్పు ముందు నిలబడి ఉన్నావు బిడ్డ. ఈ డిసెంబర్ ముగిసేలోగా ఈ నెల నీకు అదృష్టపు నెలగా మారబోతోంది. నీ సాయి మార్చబోతున్నాడు. ఎందుకంటే ఈసారి సాయి ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. నువ్వు చాలా రోజులుగా అడుగుతున్నావు కదా, నీ కళ్ళల్లో కన్నీళ్లు ఉన్న రోజులు నాకు తెలుసు తల్లి. నువ్వు రాత్రిల్లో మాటల కంటే ఎక్కువ నిశ్శబ్దంతో ఏడ్చిన రోజులు నాకు తెలుసు. చూడలేదనుకున్నావా? తెలియలేదనుకున్నావా? అన్నీ తెలుసు బిడ్డ. నీకోసం నేను నిశ్శబ్దంగా ఎదురు చూశాను, నువ్వు నన్ను నమ్మే క్షణం కోసం. ఈ డిసెంబర్ నెలలో నీ జీవితంలోకి నువ్వు ఊహించిన డబ్బు వస్తుంది. నీ చేతిలోకి ఉన్న చిన్న ఆశ, నువ్వు దాన్ని పట్టుకుంటే చాలు, నేను నీకు ఇవ్వాల్సిన ఆ శక్తిని, అవకాశాలను నీ జీవితంలోకి ప్రవాహంలా పంపుతాను. నువ్వు నమ్మాలి. నువ్వు అనేక సార్లు అడిగావు, గుర్తుందా, నాకు ఒక మంచి రోజు వస్తుందా బాబా అని. ఇది ఇప్పుడు నా సమాధానం, ఇదే నా సమాధానం. అవును తల్లి, ఈ డిసెంబర్ నెల ముగిసే లోపు నీకు ఒక షరతు కూడా ఉంది, అది కూడా నువ్వు వినాల్సిందే. ఎవరైనా సరే నిన్ను నమ్మకపోయినా, ప్రపంచం నిన్ను పట్టించుకోకపోయినా నిన్ను నువ్వే నమ్మాలి. డబ్బు ఎక్కడి నుంచో వస్తుందో తెలుసుకోవాలన్న అవసరం నీకు లేదు, నువ్వు నమ్మాలి. అలా వచ్చిన అవకాశాన్ని నువ్వు అందుకుంటావు. నువ్వు నమ్మాలి. ఇది నీ జీవితం మార్చే నెల అని నువ్వు నమ్మాలి. ఈ సాయి నీ పక్షాన నిలిచాడు తల్లి. ఈ డిసెంబర్ నెలలో నీ జీవితంలోకి 3 విషయాలు ప్రవేశిస్తాయి, నువ్వు ఊహించనివి. ఒకటి, నీకు అవసరమైన ఒక మార్గం. 2, నీ సమస్యకి ఒక పరిష్కారం. 3, నీ జీవితాన్ని లేపే ఒక ఆర్థిక అవకాశం. ఈ 3 నీ దారిలోకి వస్తాయి, నీ శక్తిని పరీక్షించటానికి, నీ నమ్మకం అనే శక్తిని పరీక్షించటానికి. ఈ నెల నీకు ఒక ఆదాయపు నెలగా ఉంది. ఇది ధన తలుపులు, ధన ద్వారాలు తెరవబడే నెల ఇది. నీకోసం నువ్వు నమ్మిన క్షణంలోనే నువ్వు చెప్పే ఒక్క మాట, నా హృదయ, నా భావన నీ ఆర్థిక జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకుని ఒక దీర్ఘ శ్వాస తీసుకో. నీ జీవితంలో ఇప్పటి వరకు వచ్చిన బాధలు, అడ్డంకులు అన్నింటినీ విశ్వాసంతో బయటకు వదిలేసాయి, పంపేసాయి. ఇప్పుడు నీ హృదయంలో నెమ్మదిగా ఒక మాట చెప్పుకో. నాకు డబ్బు వస్తుంది, నాకు డబ్బు రాబోతోంది, ఎలాగైనా వస్తుంది, నాకు నా సాయి ఇస్తాడు, సాయి నన్ను ఎప్పుడు విడిచిపెట్టడు, నా వెంటే ఉన్నాడు, నా మాటలు నా సాయి వింటున్నాడు అని అనుకో. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు, అంటున్నప్పుడు నీ వైపు ఒక ఆశీర్వాదం, అలాగే ఒక నిశ్శబ్దం వస్తుంది. ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. నా కోసం ఏదైనా మంచి జరుగుతుందా? నేను కూడా ఒక్కసారి అదృష్టం చూడగలనా బాబా? ఆ ప్రశ్నలు నేను ఎప్పుడో విన్నాను నీ దగ్గర నుంచి. నీ హృదయం నన్ను ఎప్పుడూ పిలుస్తూనే ఉంటుంది. ఈ నెలలో నీ జీవితం ఎందుకు ప్రత్యేకమైనదో తెలుసా? ఎందుకంటే ఈ ఏడాది నువ్వు దాటిన బాధలు, తట్టుకున్న పరీక్షలు, నువ్వు ఒంటరిగా కార్చిన కన్నీరు అన్నిటికీ సమాధానం ఇవ్వటానికి ఈ నెల ముందుకు వస్తోంది, సిద్ధపడుతోంది, సిద్ధం చేస్తున్నాడు నీ తండ్రి. ఈ నెలలో నువ్వు జీవిస్తున్నావు. ఈ నెలలో నువ్వు పొందబోయే ఆశీర్వాదం అది అకస్మాత్తుగా కనిపిస్తుంది. అది ఒక గాలిలా నువ్వు ఊహించిన దిశలో వస్తుంది. నీ చేతుల్లోకి వచ్చే డబ్బు నీ శ్రమకు మాత్రమే కాదు, నీ సహనానికి కూడా ప్రతిఫలం తల్లి. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, ఈ సాయి నీకు ఆశీర్వాదంగా పంపటం మొదలు పెట్టేశాడు. కానీ అది నీకు చేరేది ఒక షరతు పైనే, అది గుర్తించు. అది నీ నమ్మకం, నీ హృదయం లోతుల్లో నువ్వు నమ్మితేనే ఆ ఆశీర్వాదం నీ దారిని కనుక్కుంటుంది, వెతుక్కుంటుంది, వస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే నమ్మకం అంటే ఒక తలుపు తెరవక ముందే లోపల వెలుగు ఉంది అని నమ్మటం. మరి అది నువ్వు నమ్ముతున్నావా? ఈ క్షణంలో నువ్వు వింటున్న ఈ మాటలు యాదృచ్ఛికం కాదు, కారణం లేకుండా కాదు. నీకు అంతా కూడా బిజీ జీవితం ఉంది, ఎన్నో విషయాలు, ఎన్నో వీడియోలు, ఎన్నో పనులు. అయితే నువ్వు ఈ వీడియోని ఎందుకు ఓపెన్ చేసావు అనుకుంటున్నావు? ఎందుకంటే సాయి సందేశం ఇది కాబట్టి, నిన్ను పిలిచేది నీ సాయి కాబట్టి. ఈ వీడియో నీ మొబైల్ స్క్రీన్ పైన కనబడింది అనేది కాదు బిడ్డ, నేనే నిన్ను ఆపి వినిపిస్తున్నాను, ఒక్క నిమిషం ఆగు బిడ్డ, ఇది చూడు అని నేనే నిన్ను ఇక్కడ నిలిపి ఆపి వినిపిస్తున్నాను. ఇప్పటిదాకా నువ్వు వింటున్నావు అంటే ఇది నీ సాయి ఆజ్ఞే, ఇది నీ ఆలోచన లేదు, నీ చర్య లేదు, ఏమీ లేదు. ఇది అంతా కూడా నీ సాయి ఒక శక్తి, నీ సాయి ఒక మహిమ. సాయి ఇప్పుడు నీతో చెప్తున్నాడు. నీ గుండె కనుక్కునే వేగం, నీ కళ్ళల్లో తడిపేస్తున్న ఆ కన్నీళ్లు, ఇవన్నీ అసలు యాదృచ్ఛికమైతే కాదు తల్లి.
ఈ డిసెంబర్ నెల ముగిసేలోగా నువ్వు డబ్బు ఎలా పొందబోతున్నావో తెలుస్తుంది. అప్పుడే నువ్వు అనుకోకపోవచ్చు ఎలా వస్తుంది అని, ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు ఇస్తారు, ఇవన్నీ నీకు తెలియకపోవచ్చు. కానీ సాయి మార్గాలు మనిషి లెక్కలే లెక్కలకు అసలు అందవు బిడ్డ. సాయి లెక్కలు మనుషుల లెక్కలకు అందుతాయా? మనుషుల ఊహలకు అందుతాయా? ఒక నిమిషం ఆలోచించు. సాయి చూపే మార్గాలు మనుషులకి అసలు లెక్కలోకి కూడా రావు బిడ్డ, వారి ఊహకు కూడా అందదు. సాయి పంపేది ఆశ్చర్యంగా, అకస్మాత్తుగా నువ్వు ఊహించని దిశలో ఇదిగో ఈ నెలలో నీ జీవితంలో డబ్బు వచ్చే మార్గాలు కొన్ని. నీకు రావాల్సిన డబ్బు అకస్మాత్తుగా వస్తుంది. ఎప్పటికీ ఆగిపోయినట్టు అనిపించిన ఒక విషయం ఈరోజు స్పష్టంగా ఆ అడ్డంకులు లేకుండా నీ చేతిలో పడుతుంది. ఒక అవసరం నీ జీవితాన్ని మార్చేస్తుంది. అది చిన్నదైనా పెద్దదైనా దానిలో నీ సాయి యొక్క ముద్ర తప్పకుండా ఉంటుంది. నీ సాయి యొక్క పని తప్పకుండా ఉంటుంది. అది నీ జీవితంలో చాలా పెద్ద మార్పు కూడా తెస్తుంది. నువ్వు చేసిన శ్రమకు ఊహించిన రెట్టింపు ఫలితం, నీకు పెట్టిన కష్టాలకు నీ సాయి చూపిస్తాడు. సాయి నిన్ను కరుణిస్తాడు. నువ్వు ఈ శ్రమ ఈ నెలలో నీకు దానికి తగ్గ ఫలితం తిరిగి వస్తుంది. ఒక మంచి వార్త నీ జీవితంలో వెలుగునిస్తుంది. నీ ఫోన్కి వచ్చే ఒక మెసేజ్ కావచ్చు, నీ హృదయంలో వచ్చే ఒక శుభవార్త కావచ్చు, నీ జీవితంలో వచ్చే ఒక కొత్త అవకాశం, అన్నీ కూడా నీ సాయి నీ ముందే నిర్ణయం చేశాడు. కానీ నీ నమ్మకం నీకు ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. విత్తనం నేలలో వేస్తే మొలక రావటానికి ఏం కావాలి తల్లి? నీరు, సూర్యుడు, శ్రద్ధ, అలాగే ఆశీర్వాదం. నీ జీవితంలోకి రావటానికి కూడా నమ్మకం కావాలి. నీ హృదయంలో ఉండాలి. నమ్మకం లేని మనసు తలుపులు మూసుకుని కూర్చున్న ఇంటి లాంటిది. కానీ నువ్వు తలుపు తీయగానే వెలుగు లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే ఆశీర్వాదం, అదే డబ్బు, అదే సాయి అనుగ్రహం, అదే సాయి యొక్క అనురాగం నీ మీద. సాయి చెప్పే మాటలు నువ్వు ఇప్పుడు వింటున్నావు. నీ హృదయం ఎందుకు కదులుతోందో తెలుసా తల్లి? ఎందుకంటే నీ ఆత్మ, నీ మనసు, నీ లోపలి వెలుగు, నీ ఆత్మవిశ్వాసం ఇప్పుడే మేల్కొంటున్నాయి. నువ్వు చాలా కాలం తర్వాత మొదటిసారి ఇలా అనుకుంటున్నావు కదా. అవును, నా జీవితంలో కూడా మార్పు వస్తుంది. ఆ నమ్మకం నాకు వచ్చింది. సాయి నన్ను మర్చిపోలేదు, నన్ను గుర్తు పెట్టుకున్నాడు కాబట్టి నాతో ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు. సాయి నన్ను గుర్తు పెట్టుకున్నాడు అనుకుంటున్నావా? ఈ యొక్క నెల ముగిసేలోగా ఇది నువ్వు అనుకోవటమే కాదు, నేనే నీ హృదయంలో ఆ భావన పెడుతూ ఉంటాను, కలిగిస్తూ ఉంటాను. నేను నీతో ఉన్నాను, నువ్వు ఒంటరిగా లేవు. గత నెలలుగా నువ్వు పడిన బాధలు అన్నీ వ్యర్థం కావు. నీ కన్నీళ్లు యాదృచ్ఛికం కాదు, వృధా కాలేదు. నీ నిశ్శబ్దంలో నేనున్నాను. నీ హృదయంలో ఒక చిన్న వెలుగు ఇప్పుడే మెల్లగా వెలుగుతోంది. ఇదే బిడ్డ సాయి యొక్క ఆశీర్వాదం. అందుకే ఈ సంకేతం నీకు వచ్చింది. నువ్వు చూస్తున్నావు, వింటున్నావు. ఇప్పుడు ఈ మాటలు బాగా విను. ఈ నెల ముగిసేలోగా నువ్వు 3 విషయాలు గుర్తుంచుకో. ఒకటి, నీ మనసు భయాల నుంచి శుభ్రం చేసేయి. భయం ఉన్న చోట దీవెన నిలబడదు, సాయి ఉండడు. భయాన్ని విడిచిపెట్టు, కష్టాల్ని సాయి వైపు నెట్టివేయి. 2, నమ్మకాన్ని గట్టిగా పట్టుకో. ఒక్కసారి విశ్వసిస్తే చాలు, ఆశీర్వాదాలను నీ దారిని తప్పించుకోలేవు. 3, నీ హృదయంలో కృతజ్ఞత పెట్టుకో. కృతజ్ఞత పెట్టిన చోట డబ్బు, ఆరోగ్యం, అవకాశాలు అన్నీ స్వయంగా వస్తాయి. సాయి పంపుతాడు. అందులో సాయికి ధన్యవాదాలు చెప్తే, కృతజ్ఞతతో ఉంటే ఇంకా అవకాశాలు కొల్లలుగా, కుప్పలు తెప్పలుగా వస్తాయి. మరియు చివరిగా ఒక రహస్యం బిడ్డ, ఈ వీడియోని పూర్తిగా చూసే సమయానికి నీ జీవితంలో ఒక చిన్న అద్భుతం కూడా ప్రారంభమవుతుంది. నీ మనసు ప్రశాంతత అవుతుంది. నీ హృదయంలో ధైర్యం అనేది వస్తుంది. నీ ఆత్మ ఈసారి నేను నమ్ముతాను అని నీకే చెబుతుంది. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు ఒక దివ్యమైన శక్తి నీ పక్కనే నిలబడి ఉంటుంది. అది నిన్నే చూస్తూ ఉంటుంది. నువ్వు అర్హుడివి అని చెబుతుంది. నీ జీవితంలో వెలుగు వస్తుంది అని కూడా చెబుతుంది. డబ్బు నీ వైపు ప్రవహిస్తుంది అని చెప్తుంది. నీ జీవితంలోకి ఈ యొక్క నెల మార్పు తెస్తుంది. ఈసారి ఈ సాయి ఆశీర్వాదం దాటి ఏది కూడా జరగదు. ఆ పక్కన నిలబడి ఉన్నది, నీకు ఇంత ధైర్యాన్ని కలిగిస్తున్నది, నిన్నే చూస్తున్నది ఎవరనుకుంటున్నావు? ఎవరు ఊహించు. మరెవరో కాదు బిడ్డ, నీ సాయి, నీ తండ్రి. ఒక్క తండ్రి బాధ్యతగా తన బిడ్డకు అన్నీ గుర్తు చేస్తున్నాడు, అన్ని ధైర్యాలు ఇస్తున్నాడు. అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అంతే. ఈసారి నిన్ను నా ఆశీర్వాదం తప్పకుండా తాకుతుంది. నా ఆశీర్వాదం దాటి నిన్ను వెళ్ళనివ్వను, నిన్ను నిస్సహాయంగా కూర్చొనివ్వను. ఈసారి సాయి నీ చేతుల్లో పెట్టేదాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. నువ్వు ఎన్ని సమస్యలు ఎంత ఎదుర్కొన్నా కూడా, ఎంత సహనంగా నువ్వు భరించుకున్నావో నాకు తెలుసు బిడ్డ. అందుకే ఈ ప్రతిఫలం, అందుకే ఈ బహుమతి, అందుకే ఈ కానుక. నువ్వు నీ మనసులో ఎవ్వరికీ చెప్పుకోలేని బాధను నువ్వు పగలు రాత్రి నిశ్శబ్దంగా పంచుకున్నావు. కానీ నేను వింటున్నాను, చూస్తున్నాను, నీ పక్కనే ఉన్నాను, ఎప్పుడూ వింటూనే ఉంటాను, ఎప్పటికీ వింటూనే ఉన్నాను. నీ బాధలు ఎందుకు ఎక్కువగా అనిపిస్తున్నాయి నీకు తెలుసా? ఎందుకు వస్తున్నాయో నీకు తెలుసా? ఎందుకంటే నీ ఆత్మ బలంగా ఉంది, నీ హృదయం మంచిది, నీ మనసు మంచిగా ఉంటే అదే మంచి మనసు ఎక్కువ బాధపడుతుంది. నీ దారిలో ఉన్న అడ్డంకులు అవి నిన్ను కూల్చడానికి రాలేదు, నిన్ను ఎత్తటానికి పంపబడ్డాయి. నువ్వు పడిన ప్రతి చోట కూడా నిన్ను లేపుతూ వచ్చాను. నువ్వు పెట్టిన ప్రతి కన్నీటి బొట్టు, నీ కన్నీటి నుంచి, నీ కళ్ళ నుండి రాలిపడిన ప్రతి కన్నీటి బొట్టు కూడా నీ సాయి ముందు ఒక పువ్వులాగా వాలింది బిడ్డ.
నువ్వు చేసిన ప్రతి సహనం ఒక విత్తనం లాంటిది. ఆ విత్తనాలు ఈ యొక్క నెలలో మొలకెత్తబోతున్నాయి. ఈ నెల ముగిసేలోగా డబ్బు నిజంగా ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుసా తల్లి? ఇది చాలా మందికి అర్థం కాని ఒక రహస్యం, కానీ నీకు ఇప్పుడు నేను చెబుతున్నా విను. కొన్ని ఆశీర్వాదాలు వెంటనే రాకపోవటానికి కారణం నీ ఆత్మ, నీ మనసు ఇంకా సిద్ధంగా లేదు అని కాదు. నీ ఆశీర్వాదం చాలా పెద్దది కావటం. పెద్ద ఆశీర్వాదం ఎప్పుడూ కూడా ఆలస్యంగానే వస్తాయి, ఆలస్యం చేసి వస్తాయి. కానీ వచ్చిన తర్వాత నిన్ను జీవితాంతం నిలబెడతాయి. నువ్వు ఊహించని డబ్బు ఈ నెలలో రాబోతోంది. 1000 కాదు, నువ్వు ఆశించిన దానికంటే కూడా వచ్చిన వెంటనే నీ దారిలోకి ఇంకా అవకాశాలు కూడా తెరుచుకుంటాయి. ఆశీర్వాదాలు నీ దారిలో ఉన్నాయి. నీ హృదయం సిద్ధంగా ఉందా? ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం ఉంటుంది తల్లి. అది దారి ముగిసినట్లుగా కనిపిస్తుంది, కానీ అసలు సిసలైన దారి అదే సమయంలో తెరుచుకుంటుంది. నువ్వు గత కొంతకాలంగా ఆ దశలో ఉన్నావు. బయటికి చెప్పకుండా నిశ్శబ్దంగా నిన్ను నువ్వు తట్టుకున్నావు, నిలబెట్టుకున్నావు. ఎవరు పట్టించుకోనట్లే అనిపించినా నేను నిన్ను పట్టించుకున్నాను, గమనించుకుంటూనే వస్తున్నాను. ఇలా ఈ విషయం చెప్తున్నది నీ సాయి యొక్క పంపిన సంకేతాలు. నువ్వు ఏం కోల్పోయావు అని నీ జీవితం విలువ తగ్గదు బిడ్డ. నీ శ్రమ వ్యర్థం కాలేదు. నీ సాయి ఆశీర్వాదం నీకు అందింది. ఇక ఈ నెల ముగిసేలోగా నీకు నిజంగా డబ్బే కాదు, ఒక అద్భుతమైన శుభవార్త, అద్భుతమైన మార్పు నీ జీవితంలో నువ్వే నీ కళ్ళారా చూస్తావు. నీ జీవిత దారిని ఖచ్చితంగా మార్చేస్తుంది. ఈసారి అతి శక్తివంతమైన సాయి చాలా శక్తివంతంగా నీకోసం అన్ని విన్నాడు, అన్ని పంపుతాడు, దగ్గరుండి అన్ని నడిపిస్తాడు. సాయి నీకు అందించే ప్రతి ఒక్క మాట అక్షరాల సత్యమవుతుంది. నమ్మాలే కానీ సాయి నీ మనసులో ఏదైతే ఉందో దాన్ని అందిస్తాడు, కొద్దిగా లేట్ అయినా ఆలస్యమైనా. ఎందుకంటే నీకు ఏది ఇవ్వాలో, ఏ సమయానికి ఏది అవసరమో, ఎంత కావాలో ఆ క్షణానికి ఆ సమయానికి ఖచ్చితంగా నీ సాయి నీకు అందిస్తాడు బిడ్డ. నువ్వు నమ్మకంతో ఉన్నప్పుడు, నువ్వు సిద్ధంగా ఉన్నావని నాకు నమ్మకం కలిగినప్పుడు ఖచ్చితంగా నీ దారి బంగారపు దారి అవుతుంది. నీ తలరాత సువర్ణమయమవుతుంది. నీ అదృష్టం 10 రెట్లు ఎక్కువ అవుతుంది బిడ్డ. నీ సాయి ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ కూడా ఉంది. నీ జీవితం ఇక మీదట ఎప్పుడూ సంతోషంగా చల్లగా ఉండాలని సాయి ఆశీర్వదిస్తున్నాడు అంటూ బాబాయ్ గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాయ్ గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.